హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము సంఖ్యాకాండము 3వ అధ్యాయము 45వ వాక్యము. నీవు ఇశ్రాయేలీయులలో తొలిచూలి అయిన ప్రతివానికి మారుగా లేవీయులను వారి పశువులకు ప్రతిగా లేవీయుల పశువులను తీసుకొనుము. లేవీయులు నా వారయుందురు, నేనే యెహోవాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. లేవీయులు నా వారయుందురు. లేవీయులు ఎవరు? లేవి గోత్రానికి చెందిన వారు లేవీయులు. ఈ గోత్రాలు అంటే యాకోబుకు 12 మంది కుమారులు పుడితే ఆ 12 మంది 12 గోత్రాలుగా చెప్తాము. 12 గోత్రాలుగా ఉన్నారు. 12 గోత్రాలలో లేవి గోత్రము కూడా ఒకటి. అయితే ఈ యొక్క లేవి గోత్రంలో ఉన్నవారు లేవీయులు. లేవీయులను దేవుడు అంటున్నాడు, వీళ్ళు నావారు. ప్రియ దేవుని బిడ్డలారా, లేవీయులను దేవుడు ఏం చేసుకున్నాడంటే ప్రతిష్ఠించుకున్నాడు. దేవుడు కోరుకున్నాడు, నాకు కావాలి 12 మందిలో ఈ గోత్రంలో పుట్టిన వాళ్ళు, ఈ గోత్రంలో పుట్టిన వాళ్ళ పశువులు నాకు చెందినవి, నావి, నావారు, లేవీయులు నా వారయుందురు అని చెప్తా ఉన్నాడు దేవుడు. నిజంగా దేవునికి స్తోత్రం. దేవుడు తన కావాలని కొంతమందిని కోరుకుంటున్నాడు. ఈ రోజున నిన్ను కూడా కోరుకున్నాడేమో, నా బిడ్డవు నువ్వు అని కోరుకున్నాడేమో. మరి అలాంటి విధమైన ప్రతిష్టలో నువ్వు ఉండగలిగితే నువ్వు ధన్యుడవు, ధన్యురాలివి. దేవుడు కోరుకున్న బిడ్డలుగా కోరుకోబడ్డం అనేది కూడా ఎంతో గొప్ప కార్యం. అది కొత్త నిబంధనలకు వచ్చేసరికి ఏర్పరచబడుట అంటారు. ఏర్పాటు చేసుకున్నా అంటే ఏరుకొని తన దగ్గర పెట్టుకున్నాడంట, ఏర్పాటు చేసుకున్నాడంట. కొంతమంది ఎవరినైతే ఏర్పాటు చేసుకున్నారో వారిని సాతాను పడగొట్టాలనే ప్రయత్నము ఎంతగానో చేస్తుంది. లేవీయులను నా వారై ఉన్నారు అని ఇక్కడ దేవుడు చెప్తా ఉన్నాడు. అయితే లేవీల విషయంలో ఈ లేవీలకు బాధ్యతలు అప్పగించినాడు దేవుడు. నా వాళ్ళు, నా ప్రజలు, నా వారు అని దేవుడు లేవీలకు కొన్ని బాధ్యతలు అప్పగించినాడు. ఈ యొక్క బాధ్యతలు మనం చూసినట్లయితే ఈ 7 బాధ్యతలు వాళ్ళకు అప్పగించినాడు. మొదటిది, దేవుని సేవించవలసిన వారు వీళ్ళు. దేవుని సేవించేవారుగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. అది ద్వితీయోపదేశ కాండం 10వ అధ్యాయం 8వ వచనంలో రాయబడింది. రెండవదిగా సంఖ్యాకాండం 3-4 అధ్యాయాలు మనం చదివినట్లయితే ప్రత్యక్ష గుడారపు సేవ కొరకు వాళ్ళని ఏర్పాటు చేసుకున్నాడు. లేవీయుల రెండవ బాధ్యత ఏంటి అంటే ప్రత్యక్ష గుడారపు సేవ చేయడం. ప్రత్యక్ష గుడారపులో 3 భాగాలు ఉంటాయి. అందులో ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. ఆ యొక్క అతి పరిశుద్ధ స్థలపు సేవకు కొంత ఒక్క ప్రధాన యాజకుడు మాత్రమే పరిశుద్ధ స్థలంలో సేవ కొరకు, మరి ఆవరణంలో సేవ కొరకు, వీటన్నింటి సేవ కొరకు ఈ యొక్క లేవీయులను ఎన్నుకున్నాడు దేవుడు, వారికి బాధ్యత అప్పగించినాడు. తర్వాత మూడవదిగా సంఖ్యాకాండం 3వ అధ్యాయం 6వ వచనంలో మనం చూసినట్లయితే యాజకులకు సహకారులుగా పరిచర్య చేయుటకు ఈ లేవీలను కొంతమందిని ఏర్పాటు చేసుకున్నాడు. యాజకులు కూడా ఈ యొక్క లేవీయ గోత్రానికి సంబంధించిన వారే. యాజకులకు సహాయం చేయడానికి కూడా ఈ యొక్క లేవీయుల బాధ్యతగా ఉంది. తర్వాత లేవీయుల బాధ్యత మరి నాలుగోదిగా మనం చూసుకున్నట్లయితే రెండవ దిన వృత్తాంతముల గ్రంథము 17వ అధ్యాయము 7 నుండి 9 వాక్యాలు మనం చదువుకుంటే ధర్మశాస్త్రములను విధులను బోధించుట వీరి బాధ్యత. లేవీల బాధ్యత నాలుగోదిగా మనం చూస్తే విధులను బోధించాలి, ధర్మశాస్త్రమును విధులను బోధించాలి. ఐదోదిగా సంగీత సేవ, దేవుని స్తుతించుట. సంగీత సేవ అనేది కూడా వీరి బాధ్యతనే. మొదటి దినవృత్తాంతములు 25వ అధ్యాయం మొదటి నుంచి 19 వాక్యాలు చదివినట్లయితే, 19 నుండి 22 వాక్యాలు చదివితే ఇక్కడ సంగీత సేవ చేయడం కూడా లేవీల బాధ్యతే. ఆరవదిగా రెండవ దినవృత్తాంతముల గ్రంథం 20వ అధ్యాయం 21వ వాక్యం మనం చదువుకోవాలా. సైన్యమునకు ముందుగా నడుచుట లేవీల బాధ్యతనే. సైన్యమునకు ముందుగా కూడా లేవీలు నడవాలి. యుద్ధ సైన్యము ముందుగా లేవీలు నడవాలి, వారి బాధ్యత అది. ఏడవదిగా దేవాలయపు ద్వారపాలకులుగా కూడా ఉండాల్సిన బాధ్యత కూడా లేవీలది. ఈ విధంగా ఇది దేవాలయపు ద్వారపాలకులుగా బాధ్యత మొదటి దినవృత్తాంతముల గ్రంథము 26వ అధ్యాయం మొదటి నుంచి 20 వాక్యాలు. ఈ విధంగా లేవీయులు 7 బాధ్యతలు నిర్వహిస్తారు. ఈ లేవీయులు దేవుని వారై ఉన్నారు. ఈ లేవీయులు నిర్వహించే బాధ్యతలు కూడా దేవునివై ఉన్నవి. అవి దేవుడే వాళ్ళకు ఆ బాధ్యతలు అప్పగించినాడు. కనుక లేవీల బాధ్యతలు ఈ 7 ఎలా ఉన్నాయో ఆత్మీయ స్థితిలో కూడా ప్రతి విశ్వాసి కూడా, ప్రతి ఒక్క విశ్వాసి కూడా మీ కొత్త నిబంధనకు వచ్చేసరికి యాజకులను రాజులను దేవుడు ఏర్పాటు చేసుకున్న సమూహంగా ఉన్నారు. యాజకులు రాజులను, రాజులు యాజకులై ఉన్నాం మనం ఇప్పుడు. రాజులను యాజకులై ఉన్నారు. మరి మీరు కూడా యాజకులే, మీరు కూడా యాజకులే, లేవి గోత్రానికి సంబంధించిన వాళ్ళే. అంటే అలాంటి బాధ్యతలు నిర్వర్తించే విశ్వాసిగా నువ్వు ఉండాలి. నువ్వు కూడా స్తుతించాలి, సేవించాలి, ప్రత్యక్ష గుడారము మందిరం యొక్క పరిచర్య చేయాలి. దేవుణ్ణి పరిచర్య చేస్తున్న వారికి సహకారంగా ఉండాలి. నీకు తెలిసిన సువార్త, అంటే నువ్వు ఏదైతే విని సిల్వ సువార్తను విని నమ్మి యేసయ్యను అంగీకరించి బాప్తిజం తీసుకున్నావో అది 10 మందికి తెలియజేయాలి, బోధించాలి. నువ్వు కూడా మరి సమస్యలకు ముందుగా నడుస్తూ అనేక సమస్యలను ఎదిరించి పోరాడే శక్తితో నింపబడాలి. దేవుని మందిరములో ఒక ద్వారపాలకులుగా అంటే కాపాడే వ్యక్తులుగా మందిరానికి వచ్చే విశ్వాసుల విషయంలో కూడా మందిరానికి చెడ్డ పేరు రాకుండా, సేవకులకు చెడ్డ పేరు రాకుండా, వచ్చే వ్యక్తుల విశ్వాసులను కూడా హెచ్చరిస్తూ, అంటే ఈ విధంగా ఉండకూడదు మందిరంలో అని వయసులో పెద్దవాళ్ళైన వాళ్ళు చిన్నపిల్లలని గైడ్ చేస్తూ, యవనస్తులను గైడ్ చేస్తూ, పలానా పలానా విశ్వాసి, పలానా సంఘ పెద్ద ఉన్నాడు అంటే భయపడే విధంగా ఉండాలి. సంఘంలో ఒక్కొక్కరు దేవదారు వృక్షంలో వలె అలంకరించబడాలి సంఘంలో పెద్దలైన వాళ్ళు. అలాగా సంఘముకు మంచి పేరు తెచ్చే వాళ్ళుగా ఉండాలి. ప్రియా దేవుని బిడ్డలారా, లేవీయుల బాధ్యతలు మనం నేర్చుకున్నాం. నీ బాధ్యత కూడా మందిరం పట్ల, దేవుని పట్ల ఉంది. ఆ బాధ్యత తెలుసుకొని దేవునికి లోబడి ఆ బాధ్యతలు సక్రమంగా నెరవేర్చి దేవుని దీవెన, దేవుని బహుమానం పొందుకొందరుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు అయ్యా, వినవారిని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. నిజంగా తండ్రి, లేవీయుల బాధ్యత ఆ రోజున నీ వారే ఏర్పాటు చేయబడి నీకు చేస్తున్నారు. ఈ రోజున నీ వారే ఏర్పాటులోకి వచ్చి విశ్వాసులుగా మార్చబడి క్రైస్తవులుగా మార్చబడిన వాళ్ళు వాళ్ళ బాధ్యతలు నెరవేరుస్తూ నీకు సాక్షులుగా, నీకు పేరు తెచ్చే వాళ్ళుగా ఉంటూ రాకడకు సిద్ధపడేటువంటి కృపతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning. Praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.